Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి శ్రీపతి లలిత గారి రచన ధర్మేచ కామేచ న చరామి వింటారు. Your honour, దేశం ఎంత అభివృద్ధి సాధించినా ఆడపిల్లల జీవితాలతో మగవాళ్ళు ఆడుకోవడం ఆగడం లేదు. ఒకప్పుడు వరకట్నం గృహహింస అయితే ఇప్పుడు కొత్త రకం హింస. హోమోసెక్షువల్ మగవాడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని దాని అర్థమే మార్చేసి పెళ్లిని పెటాకులు చేస్తున్నారు. వివాహ సమయంలో వధూవరుల చేత ధర్మేచ అర్ధేచ కామేచ నాతి చరామి అని ప్రమాణం చేయిస్తారు. కానీ స్వలింగ సంపర్కం పెట్టుకుని సమాజం కోసం అమ్మాయిని పెళ్లి చేసుకుని నాతి చరామిని నా చరామి చేస్తున్నారు కొందరు ఘనులు. అలా మోసపోయినదే నా క్లయింట్ అపూర్వ. కొడుకు విషయం బయటపడితే ఊరుకోమని అత్తమామలు బెదిరించినా ధైర్యంగా బయటికొచ్చి విడాకులు కోరుతోంది. గే అయిన భర్తతో ఒక ఆడపిల్ల కాపురం ఎలా చేస్తుంది? ఎలా తల్లవుతుంది? పెళ్ళంటే ఇంతేనా? ఇప్పుడు పెళ్లికి జాతకాలు ముహూర్తాలు కాదు, వాళ్ల సెక్షువల్ ప్రిఫరెన్స్, కాంపిటెన్స్ చూడాలి. లేకపోతే ఒక గే కానీ ఒక ఇంపార్టెంట్ కానీ భర్తయితే ఆ అమ్మాయి బతుకేమవ్వాలి? కేసుకు సంబంధించిన అన్ని సాక్ష్యాలు ఇక్కడున్నాయి. దయచేసి అపూర్వకి విడాకులు మంజూరు చేయమని నా ప్రార్థన. వినయంగా ఆ మాటలంటూ ఫ్యామిలీ కోర్టు జడ్జి ముందు అన్ని సాక్ష్యాలు పెట్టింది లాయర్ రమ్య. వచ్చే వారానికి కేసు వాయిదా వేస్తున్నాం అని చెప్పి జడ్జిగారు వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళి వేడివేడిగా ఓ కప్పు కాఫీ పెట్టుకుని బాల్కనీలో కూర్చున్న రమ్య ఆలోచనలు ఐదేళ్లు వెనక్కి వెళ్ళాయి. తను కూడా ఇలాంటి బాధితురాలే. బంధువుల పెళ్లిలో దూరపు చుట్టమైన సావిత్రి రమ్యని చూసి తన అబ్బాయి శౌర్యకి మంచి జోడీ అని, కొడుకుని తీసుకుని పెళ్లి చూపులకు వస్తామని రమ్య తల్లిదండ్రులకి చెప్పింది. సావిత్రి భర్త సత్యనారాయణ హైదరాబాదులో పెద్ద వ్యాపారవేత్త, కోటీశ్వరుడు. రమ్య తండ్రి రాజారావు, ఆ సత్యనారాయణ వాళ్ళు కోటీశ్వరులు కదా, ఆస్తి లేని మన రమ్యని కోడలుగా ఎందుకనుకుంటున్నారు అనుమానంగా అన్నాడు. మన రమ్యకేం తక్కువని, చక్కటి పిల్ల, ఇప్పుడు కోటీశ్వరులైనా ఒకప్పుడు మనలాంటి మధ్యతరగతి వాళ్లేగా, వద్దనెందుకండి అనడం అంది రమ్య తల్లి రాజేశ్వరి.
మొత్తం మీద చెప్పిన రోజున పెళ్లి చూపులకొచ్చారు సావిత్రి, కొడుకు శౌర్య. ఇంటి ముందు ఆగిన పడవలాంటి కారు, అందులోంచి దిగుతున్న హీరోలాంటి అబ్బాయిని చూసి అంతా ఆశ్చర్యపోయారు. లోపలికొస్తూనే అందర్నీ నవ్వుతూ పలకరించిన శౌర్య బాగా నచ్చేశాడు రమ్యకి. అన్నయ్య, మీ అమ్మాయి మాకు నచ్చింది. మా అబ్బాయి మీకు నచ్చినట్టయితే తాంబూలాలు మార్చుకుందాం. మాకొక్కటే కోరిక, పెళ్లి హైదరాబాదులోనే అంగరంగ వైభవంగా చెయ్యాలి. ఖర్చు మాది, మీరొచ్చి కన్యాదానం చేస్తే చాలు. ఈ మాటలకి నోట్లో మాట రాక తల ఊపారు రాజారావు రాజేశ్వరి దంపతులు. నిశ్చితార్థం అంటూ పాతిక వేల పట్టుచీర, వజ్రాల నెక్లెస్ పెట్టింది సావిత్రి. తర్వాత పెళ్లి పనులు ఆఘమేఘాల మీద జరిగిపోయాయి. ఊళ్ళో వాళ్ల కోసం పెళ్లికి బస్సు ఏర్పాటు చేశారు. పెళ్లికూతురు కుటుంబానికి పెద్ద కారు పంపారు. రమ్యకి పట్టిన అదృష్టానికి ఆనందించిన వారు కొందరైతే అసూయపడ్డవారు చాలామంది. అత్తగారింట్లో అందరూ రమ్యని నెత్తిన పెట్టుకుని చూస్తున్నారు. శౌర్య సరదాగా ఉన్నాడు. ఎక్కడా ఎవ్వరూ డబ్బున్న అహంకారం చూపలేదు. రమ్యకిదంతా ఏదో కలలా ఉంది. పెళ్లి హడావిడంతా అయ్యాక ఇద్దరూ హనీమూన్కి బయలుదేరారు. ఇండియాలో కన్నా బయట దేశాలకు వెడితే బావుంటుందని యూరోప్ ట్రిప్ ప్లాన్ చేశాడు శౌర్య. రమ్యకంతా చాలా సరదాగానే ఉన్నా ఒక్క విషయం మనసులో తొలిచేస్తోంది. అదే మొదటి రాత్రి సమాగమం. రమ్య తల్లిదండ్రులు ఈ విషయం గురించి మాట్లాడితే, పిల్లల ఇష్టం వదినా, వాళ్లే ఏర్పాటు చేసుకుంటారు హనీమూన్లు అని అత్తగారన్నా శౌర్య అసలు ఆ మాటే ఎత్తడం లేదు. కొత్త పెళ్లి కొడుకులాగా శౌర్య తన స్పర్శ కోసం అల్లల్లాడటం లేదు. పైగా ఫోటోలు తీసేటప్పుడు నన్నెవరైనా టచ్ చేయడం నచ్చదు, నువ్వు కాస్త దూరంగానే ఉండు అన్నాడు. సరేలే, ఒకవేళ యూరోప్ వెళ్ళాక పరిస్థితి మారొచ్చు అనుకుని ఎయిర్పోర్టు చేరిన రమ్య ఎదురుగా శౌర్య స్నేహితుడు విక్రమ్ని చూసి ఆశ్చర్యపోయింది. తను కూడా మనతో వస్తున్నాడు రమ్య, అక్కడ వ్యాపారానికి సంబంధించిన పనులు చూసుకుంటాడు అన్నాడు శౌర్య. తీరా బోర్డింగ్ పాసెస్ తీసుకుంటే శౌర్యకి విక్రమ్కి పక్కపక్క సీట్లు. అదేమిటి అని శౌర్యని అడిగితే, మేము వ్యాపారం గురించి మాట్లాడుకోవాలి అంటూ వెళ్ళి విక్రమ్ పక్కనే కూర్చున్నాడు శౌర్య. తన చెయ్యి తగిల్తేనే విసుక్కున్న శౌర్య విక్రమ్ భుజాల చుట్టూ చేతులు వేయడం, బుగ్గమీద తేలిగ్గా ముద్దు పెట్టడం రమ్య దృష్టిని దాటిపోలేదు. వెళ్ళిన ప్రతిచోట తమకి గది తీసుకున్నా రాత్రి విక్రమ్ గదిలోనే పడుకునేవాడు శౌర్య. వ్యాపార విషయాల కోసం వస్తున్నాడని చెప్పినా శౌర్యని అంటిపెట్టుకునే ఉండేవాడు విక్రమ్. ఓ పక్క అన్ని దేశాలు చూడ్డం బాగానే ఉన్నా అసలు ఇదేం హనీమూన్ అన్నది అర్థం కాలేదు రమ్యకి.
ఇంకా మర్నాడు ఇండియాకి తిరిగి బయలుదేరతామనగా రాత్రి డిన్నర్ అయ్యాక విక్రమ్తో పాటు శౌర్య వెళ్ళిపోతూ ఉంటే, విక్రమ్, మీరేమీ అనుకోకపోతే నేను శౌర్యతో తేల్చుకోవలసిన విషయాలు కొన్నున్నాయి, కాసేపు ఆగి వస్తాడే మీ వద్దకి ప్లీజ్ అన్న రమ్య వంక చూసి ఓకే అని వెళ్ళిపోయాడు విక్రమ్. శౌర్య, నా రూంలో మాట్లాడుకుందాం రండి అంటూ అతనికి వేరే అవకాశం ఇవ్వకుండా రమ్య రూంలోకి నడిచింది. ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ అవసరమా? మనం ఇంటికి వెళ్ళాక మాట్లాడుకోవచ్చు కదా అన్న శౌర్యతో, అది నీ ఇల్లు, మన ఇల్లు కాదు. అసలు నేను అక్కడికి రావాలో వద్దో తేల్చుకోవడానికే ఇప్పుడు నేను నీతో ఇక్కడ మాట్లాడదలుచుకున్నాను అంది రమ్య. నీ సంగతి నాకు కొంతవరకు అర్థమైంది శౌర్య, స్పష్టంగా వివరిస్తే మంచిది అంది రమ్య. ఒక్కసారి బలంగా ఊపిరి తీసుకుని, రమ్య, నేను గే అన్నాడు శౌర్య. అనుకున్నాను. మీ అమ్మ వాళ్ళకి తెలీదా? లేక తెలిసి నా జీవితాన్ని బలిచేశారా? రమ్య, నేను మా అమ్మా నాన్నలకి చెప్తూనే ఉన్నాను. సంఘంలో పరువు పోతుందని మా అమ్మ నన్ను బ్లాక్మెయిల్ చేసింది. నీకన్యాయం చెయ్యాలనే ఉద్దేశమే నాకు లేదు. డబ్బు లేని పిల్లైతే నాకు అడ్డు రాకుండా ఉంటుందని, ఈ డబ్బుతో వచ్చే సుఖానికి అలవాటు పడితే సర్దుకుపోతుందని మా అమ్మ చెప్పింది. అంటే నీకు నైతికంగా ఏ బాధ్యత లేదా? మనకి చట్టప్రకారంగా పెళ్ళయింది. నీకు నా పట్ల కొన్ని బాధ్యతలున్నాయి కదా. నువ్వు ఈ విషయం చెప్పి కనుక చేసుకొనుండుంటే అది వేరు, కానీ చెప్పకుండా చేసుకున్నావు, మోసం కదా అంది రమ్య. నిజానికి శౌర్య రమ్య ఇంత ధైర్యంగా ప్రశ్నిస్తుందని అనుకోలేదు. సౌమ్యంగా ఉన్న అమ్మాయి మంచి బట్టలు నగలు కార్లు చూసి నోరెత్తదు అనుకున్నాడు. ఒక్క నాలుగు రోజులు కళ్ళు మూసుకుని దాంతో కాపురం చెయ్యరా, దానికి కడుపొచ్చిందనుకో ఇక నోరెత్తకుండా ఉంటుంది అన్న తల్లి మాటలు గుర్తొచ్చినా అలా చేయడానికి మనసు తనువు సహకరించలేదు శౌర్యకి. అది ఒక రకంగా రమ్యకు అదృష్టమే అయింది. ఇప్పుడు నువ్వేం చేద్దామనుకుంటున్నావు? ఏం చెయ్యాలి? మా ఇంటికెళ్తే అక్కడ మా అమ్మ నాన్న తట్టుకోలేరు. చుట్టూ ఉన్నవాళ్లు కాకుల్లా పొడుస్తారు. కేసు వేద్దామంటే మీతో ఎదుర్కొనే శక్తి డబ్బు మాకు లేవు. నన్నెందుకు ఇలా అన్యాయం చేశారు అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది రమ్య. కాస్త జాలి కలిగినా దానిమీద జాలి పడకురా, మన సంగతి బయటపడితే మన మీద ఎవ్వరూ జాలి పడరు, కాస్త గట్టిగానే ఉండు అన్న తల్లి మాటలు గుర్తొచ్చి సర్దుకున్నాడు శౌర్య. చూడు రమ్య, నువ్వు చెప్పినట్టు మాతో పెట్టుకుని నువ్వు నెగ్గలేవు. మీ వాళ్లకి చెప్తే వచ్చే ఉపయోగమూ లేదు, వాళ్ళని బాధ పెట్టడం తప్ప. నీకే లోటు రానివ్వను. డబ్బు నగలు ఏం కావాలంటే అవి కొనుక్కో, హాయిగా క్లబ్బులకు వెళ్ళు, డబ్బుతో ఎన్ని సుఖాలొస్తాయో అన్నీ అనుభవించు. అలా కాదని మాకు వ్యతిరేకిస్తే నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేస్తాం. కొద్దిగా నటన నేర్చుకో. మీ వాళ్ళని నీ నటనతో నువ్వు సుఖంగా ఉన్నట్టు నమ్మించు.
నువ్వు వాళ్ళకేదైనా డబ్బు సాయం చేస్తానన్నా నాకు అభ్యంతరం లేదు. కానీ ఎదురు తిరిగితే మాత్రం పర్యవసానం తీవ్రంగా ఉంటుంది. శౌర్య గొంతులో కాఠిన్యం ధ్వనించింది. దేశం కాని దేశం, స్థానబలం అర్థబలం లేని తను ప్రస్తుతం తగ్గడమే మంచిదనుకుంది రమ్య. మౌనం పూర్తి అంగీకారంగా తీసుకున్నాడు శౌర్య. ప్రస్తుతం నటన తప్ప వేరే దారి లేదని అర్థం చేసుకున్న రమ్య ఆరితేరిన నటిలా పుట్టింటిని అత్తింటినీ మెప్పించింది. మొదట్లో ప్రతిక్షణం తన మీద నిఘా ఉంటుందని తెలిసిన రమ్య పూర్తిగా శౌర్యకి నమ్మకం కలిగేటట్టే ప్రవర్తించింది. కొద్దిగా నమ్మకం కలిగాక సెల్ ఫోన్ ఇచ్చినా దాన్ని అత్తగారు ట్రాక్ చేసేవారు. ల్యాప్టాప్ తీసుకున్నా అందులో ఏమి చూస్తోందోనని శౌర్య ట్రాక్ చేసేవాడు. క్లబ్లో చేరమన్నా రమ్య ఆసక్తి చూపలేదు. ఇంట్లో వంట దగ్గరే ఎక్కువగా ఉండేది. ఆఫీస్ పనుల్లో కొంత ఆసక్తి చూపినా సావిత్రి రమ్యని ఆ వైపు వెళ్ళనిచ్చేది కాదు. అలా కష్టం మీద ఒక్క సంవత్సరం గడిచింది. రమ్య పైకి నటిస్తున్నా లోలోపల ఎలా ఈ వలయంలోంచి బయటపడాలా అని ఆలోచిస్తూనే ఉంది. అవకాశం కోసం ఎదురుచూస్తూనే ఉంది. ఆ అవకాశం రమ్య స్నేహితురాలు సుష్మ పెళ్లి రూపంలో వచ్చింది. సుష్మ రమ్య పెళ్లికొచ్చింది. ఆ తర్వాత కూడా ఫోన్ చేస్తూనే ఉండేది. ఆ తర్వాత సుష్మ తండ్రి ఉద్యోగరీత్యా హైదరాబాద్ రావడంతో అప్పుడప్పుడు రమ్య దగ్గరికి వచ్చి వెళ్తూ ఉండేది. ఆ ఇంట్లో ఎప్పుడూ రమ్యని తనతో ఒంటరిగా వదలకుండా ఎవరో ఒకరు పక్కనే ఉండడం గమనించింది సుష్మ. కానీ అది ఏమాత్రమూ గమనించనట్టు అందరితో మామూలుగానే కబుర్లు చెప్పేది. అలా అందరికీ సుపరిచితమైన సుష్మ తన పెళ్లికి అందరూ తప్పకుండా రావాలని ఆహ్వానించింది. మాకు రావడం కుదరదులేమ్మా, నువ్వెళ్ళు రమ్య, ఘనంగా బహుమతి తీసుకెళ్ళు, మంచి నగలు వేసుకుని చక్కగా తయారవు ఆర్డర్ జారీ చేసింది సావిత్రి. ఏం కొనమంటారత్తయ్యా వినయంగా అడిగింది రమ్య. వాళ్ళు మధ్యతరగతి వాళ్లేగా, డబ్బు పెట్టేసి ఇవ్వు కవరు, కావాల్సింది కొనుక్కుంటారు అంటూ పదివేలు రమ్య చేతిలో పెట్టింది సావిత్రి. రమ్య మనసులో ఒక ఆలోచన రూపుదిద్దుకుంది. మాటల్లో సుష్మ తనకి కాబోయే మామగారు లాయర్ అని చెప్పింది. ఎలాగైనా సుష్మ సాయంతోనే ఈ జైలు నుంచి బయటపడాలనుకుంది రమ్య. పెళ్లికి వెళ్ళేటప్పుడు రమ్య అనుకున్నట్టే అత్తగారు ఇంట్లో పనిచేసే అమ్మాయిని తోడుగా పంపింది. రమ్యకి తెలుసు ఆ తోడు కాపలా అని. తానక్కడ ఎవరితో ఏం మాట్లాడుతోందో అన్నీ వింటోంది, చూస్తోంది పనమ్మాయి. అందుకే చాలా జాగ్రత్తగా వ్యవహరించింది రమ్య కూడా. పెళ్లిలో అందరితో నవ్వుతూ మాట్లాడింది. సుష్మ బదులు పెళ్లి కొడుకు చేతిలో డబ్బులున్న ఆ గిఫ్ట్ కవర్ పెడుతూ, నా ప్రాణాన్ని మీ చేతిలో పెడుతున్నానండి, జాగ్రత్తగా చూసుకోండి అంది నవ్వుతూ. అది స్నేహితురాళ్ల పరాచకమే అనుకుంది తోడుగా వచ్చిన పనమ్మాయి. ఒక నెల రోజులు గడిచాయి.
సుష్మ భర్తతో కొత్తింట్లో కాపురం పెట్టింది. శ్రావణమాసం పూజ చేసుకుంటున్నానని రమ్యని రమ్మని పిలిచింది. పూజే కదా, ఎలాగో అక్కడ చాలామంది ఉంటారు, రమ్య ఏం చేయగలుగుతుందన్న ధైర్యంతో ఈసారి సావిత్రి రమ్యని ఒంటరిగా పంపింది. రమ్య కూడా ఎక్కువ నగలు వేసుకోకుండా సింపుల్ చీర కట్టుకునే తయారయ్యింది. అత్తయ్య, ఫోన్ ఇంట్లోనే పెట్టి వెడుతున్నాను అని సావిత్రికి చెప్పి మరీ బయలుదేరింది. సావిత్రి రమ్యని ధైర్యంగా పంపింది. రెండు గంటల తర్వాత కార్ డ్రైవర్ కంగారుగా ఫోన్ చేశాడు సావిత్రికి. తాను సుష్మగారి గుమ్మం దగ్గరే ఉన్నానని, ఎంతసేపటికి రమ్య రాకపోతే లోపలికి వెళ్లి వాకబు చేస్తే రమ్య వెళ్ళిపోయిందని చెప్పారని చెప్పాడు. వెంటనే సావిత్రి బయలుదేరి సుష్మ ఇల్లు చేరుకుంది. అక్కడంతా రమ్య తాంబూలం తీసుకుని వెళ్ళిపోయిందని చెప్పారు. ఎక్కడికి వెళ్ళిందో సావిత్రికి అర్థం కాలేదు. రమ్య తల్లిదండ్రులతో మాట్లాడినా, పోలీస్ రిపోర్ట్ ఇచ్చినా తమ గుట్టు బయటపడుతుందని నోరు విప్పలేదు సావిత్రి. ఆ తర్వాత అడిగిన వాళ్ళందరికీ రమ్య పుట్టింటికి వెళ్ళిందని చెప్పుకొచ్చింది సావిత్రి. సరిగ్గా పది రోజుల తర్వాత శౌర్యకి కోర్టు నోటీసు వచ్చింది రమ్య నుంచి విడాకులు కోరుతూ. ఏమాత్రం రాద్ధాంతం చేసినా తమకే మంచిది కాదని రమ్య పెట్టిన నిబంధనలకి ఒప్పుకుంటూ విడాకులిచ్చాడు శౌర్య. విడాకులు మంజూరయ్యే వరకు తల్లిదండ్రులకి అసలు కారణం చెప్పలేదు రమ్య. ఆ తర్వాత జరిగినవన్నీ విని బాధతో హతాశులయ్యారు వాళ్లు. బంధువులయ్యి కూడా ఇంత నీచానికి పాల్పడ్డారని బాధపడ్డారు. ఆ తర్వాత లా కోర్సులో చేరింది, డిగ్రీ తెచ్చుకుంది. అక్కడ తనతో చదివిన అర్జున్ని పెళ్లి చేసుకుంది. ఇద్దరూ హైదరాబాద్లో ప్రాక్టీస్ పెట్టారు. రమ్య మాత్రం ఈ విధంగా ఆడపిల్లలు మోసపోయిన కేసులే తీసుకుంటుంది. వీలైనంతగా వారికి న్యాయం జరిపిస్తుంది. ఇప్పటి వరకు రమ్య ఎలా తప్పించుకుందో ఎవ్వరికీ తెలియలేదు, ఒక్క సుష్మ కుటుంబానికి తప్ప. ముందుగానే కొంత అనుమానించిన సుష్మ తన పెళ్లి కానుకను తనకివ్వకుండా భర్తకిస్తూ నా ప్రాణం మీ చేతిలో పెడుతున్నానని అనడంలో ఏదో రహస్యం ఉందని గ్రహించింది. రమ్య ఇచ్చిన ఇరవై ఐదు వందల నోట్లలో ప్రతి నోటు మీద పెన్సిల్తో తన సమస్యని కొంత కొంతగా రాసింది. నోట్లన్నీ జాగ్రత్తగా చూసి దానిమీద వ్రాసినవి లాయరైన మామగారికి చూపడం, ఆయన రచించిన వ్యూహం ప్రకారం రమ్య తమ ఇంట వరలక్ష్మీ పూజకొచ్చినప్పుడు పోలీసుల సహాయంతో ఆమె రూపాన్ని మార్చి తప్పించడం ఎవ్వరూ ఊహించలేకపోయారు. ఎంతో ఓర్పుగా అవకాశం కోసం ఎదురుచూసిన రమ్య దాన్ని తెలివిగా ఉపయోగించుకుంది.
Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి శ్రీపతి లలిత గారి రచన ధర్మేచ కామేచ న చరామి విన్నారు. మిత్రులు, ఉత్కంఠభరితంగా సాగిన ఈ కథలో కథానాయిక అత్తగారి పేరేంటి? కామెంట్స్లో తెలియచేస్తారు కదూ. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.